Hi friends, welcome to our channel. PM Kisan రైతు ఖాతాల్లోకి 2000 PM Kisan నిధులు విడుదల, స్టేటస్ చెక్ చేసుకోండి ఇలా. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. PM Kisan దేశంలోని అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు అమలు చేస్తున్న PM Kisan Samman Nidhi Yojana 19వ విడత రైతులకు ప్రధానమంత్రి మోదీ విడుదల చేశారు. బీహార్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ భాగల్పూర్లోని సోమవారం జరిగిన కార్యక్రమంలో వేదికగా PM Kisan Samman Nidhi 19వ విడత పెట్టుబడి సాయం విడుదల చేశారు. మొత్తం 9.8 కోట్ల మంది రైతు ఖాతాల్లోకి 22,000 కోట్లు విడుదల చేశారు. ఒక్కొక్క రైతు ఖాతాలోకి 2,000 చొప్పున జమ కానున్నాయి. రైతులకు ప్రతి ఏడాది పంట పెట్టుబడి సాయంగా 6,000 అందిస్తున్న సంగతి తెలిసిందే. మొత్తం 3 విడతల్లో ఒక్కొక్క విడతకు 2,000 చొప్పున డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. కేంద్రం ఈ పథకాన్ని 2019 ఫిబ్రవరి 24వ తేదీన ప్రారంభించారు. ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తం 11 కోట్ల మంది రైతులకు 18 విడతల్లో 3.46 లక్షల కోట్ల విడుదల చేశారు. అలాగే ఈ పథకం ప్రారంభించిన రోజు నుంచి అంటే ఫిబ్రవరి 24, 2025 రోజున 19వ విడతకి 22,000 కోట్లు నిధులు ప్రధాని మోదీ విడుదల చేయడం గర్హనీయం. ఒక్కొక్క రైతు ఖాతాలోకి 2,000 డిపాజిట్ కానున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.